Welcome to NET9 TV. మరి NET9 TV ప్రేక్షకులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? నేనైతే హ్యాపీగా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముఖ్యంగా అందరి జీవితాలలో కూడా ఈ దీపావళి పండుగ నుంచి చీకటిమయమంతా దూరం అయిపోయి అందరూ వెలుగులతోటి సుఖ సంతోషాలతోటి ఆనందంగా జీవించాలని మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు తెలియజేయాల్సింది ఏంటంటే, ఇగో చూడండి, మా ఇంటి మహాలక్ష్మి. మరి మా ఇంటి మహాలక్ష్మి పూజ అయితే మంచి అంగరంగ వైభవంగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. మీ ఇళ్లలో కూడా ఆనందంగా చేసుకోవాలి. మరి ఒక విషయమే కాదు, మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మరి దీపావళి పండుగ అనగానే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు చాలా మంది కూడా చాలా మంది ఆనందంతో టపాసులు పేల్చుకోవాలి అని ఎంతో ఆనందంగా వేలకు వేలు ఖర్చు పెట్టి టపాకులు తెచ్చుకుంటూ ఉంటారు కదా. మరి అవి పేల్చే ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలి అనేది ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి పటాకులు చేతికిచ్చి వాళ్ళను రోడ్డు పైన వదిలేయడము, వాళ్ళని ఇంకా నువ్వు కాల్ చేసుకోకు అని పంపించడము చేయడం వల్ల చాలా మందికి ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉన్నాము, ఆ టపాసులు పేల్చే సమయంలో వాళ్ళ చేతులలో అవి పేలిపోవడము, వాళ్ళ చేతులు కాలిపోవడము, లేదా కళ్ళల్లో పడడము, అలాంటివి చాలా చూసాం ఇప్పటి వరకు. కానీ అలాంటి పొరపాట్లు జరగొద్దు అని అంటే తల్లిదండ్రులు ముఖ్యంగా దగ్గర ఉండాలి. దగ్గరుండి వాళ్ళతో కొన్ని ఎలాంటి అయితే పేలుడు పదార్థాలే కాకుండా చిన్న చిన్న కాకరత్తులు లాంటివి, భూచక్రాలు లాంటివి, చిచ్చుబుడ్డి లాంటివి, ఇలాంటివి పిల్లలతో కాల్పించే ప్రయత్నం అయితే తల్లిదండ్రులు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే అవి ఎలాంటి ప్రమాదాన్ని కూడా పిల్లల దరిదాపుల్లోకి రానివ్వవు. పెద్ద బాంబులు, లక్ష్మీ పటాకులు అంటారు, మిర్చి పటాకులు అంటారు, అలాగే సుత్తిల్ బాంబులు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అవి చాలా ప్రమాదకరమైనవి. అవి ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత మంచిది. ముఖ్యంగా కాలుష్యం మనం దృష్టిలో పెట్టుకోవాలి. ముందుగానే మన హైదరాబాద్ నగరంలో చాలా కాలుష్యం, కాలుష్యం వల్ల ఎన్నో రోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు దీపావళి పండుగ వచ్చిందంటే ఖచ్చితంగా 3 నుంచి 5 రోజుల వరకు అయితే పటాసులు పేల్చుతూనే ఉంటారు. కాబట్టి ఇంకా కాలుష్యం విపరీతంగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మరి ఎంతో కొంత మనము ఆలోచించి, ఒక వ్యక్తిత్వంగా ఆలోచించి కూడా మనం ముందడిగేసి కాలుష్యాన్ని నివారించే ప్రయత్నంలో అందరము ముందుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎందుకంటే ఈ టపాకులు పేల్చే బదులు మంచిగా గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకోవడము, ఇంట్లో అమ్మవారిని నిలుపుకొని పూజ చేసుకోవడము, ఎవరికైనా బట్టలు దానం ఇవ్వడము, ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది కదా. పటాకులు కాల్చినంత మాత్రాన ఏమొస్తుంది చెప్పండి? ఏదో సంతోషం కొద్ది కాల్చుకుంటారే కానీ దానివల్ల ఏమీ రాదు. కాలుష్యం పెరగడం తప్ప, ప్రమాదాలు జరగడం తప్ప. ఇది దృష్టిలో పెట్టుకోవాలి కదా. అందుకే మరి చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఆనందంగా ఉండాలంటే కాకరత్తులతోటి సరిపోతుంది దీపావళి. అప్పుడు అమ్మవారు కూడా చాలా సంతోషిస్తుంది కదా. నరకాసురుణ్ణి కాల్చాలి కాదనము, కానీ ఆ నరకాసురుణ్ణి వధించింది కదా అమ్మవారు, మనకు సంతోషాన్ని ఇచ్చింది కదా, మన జీవితాలలో చీకటిని తొలగించింది, మనకు వెలుగులు పంచింది. అలాంటప్పుడు ఆ వెలుగుల్ని ఆనందంగా మనం జరుపుకోవాలి కానీ ఇతరులకు హాని చేసే విధంగా ఎప్పుడు కూడా మనము అలాంటి పనులకు పాల్పడకూడదు కదా.
అందుకే ముఖ్యంగా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకొని పిల్లల విషయంలో మరి ఆ పిల్లల్ని పటాకులు కాల్చకుండా వాళ్ళకు ఆనందంగా మంచిగా అమ్మవారికి పూజ చేసి 10 మందికి ఏదో అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయిస్తూ ఆ కాకరత్తులతోటి చిచ్చుబుడ్డులతోటి ఎంతో వెలుగులు నింపుకుంటూ ఆ వీటిని కాల్చుకొని అంగరంగ వైభవంగా దీపావళి పండుగ జరుపుకోవాలి. మరి మనము పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని, మన కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని కాలుష్యాన్ని నిర్మూలించడానికి ఈ దీపావళి పండుగ నుంచి 2025వ సంవత్సరం నుంచి అందరూ ముందడుగేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి ప్రేక్షకులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు.